మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. మేషరాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. లగ్న ద్వితీయ స్థానాలలో గురువు, వ్యయ స్థానంలో రాహువు, ఆరింట కేతువు, లాభస్థానంలో శని, రవిచంద్రుల గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైనటువంటి ఫలితాలను సూచిస్తున్నాయి. ఆలోచన విధానంలో మార్పులు ఉంటాయి. ప్రతి ఒక్క విషయానికి విపరీతంగా ఆలోచించడం, భయపడటం, అభద్రతా భావం ఎక్కువగా ఉంటుంది. ఒకటికి పదిసార్లు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నప్పటికీ ఏదో వెలితిగా తోస్తుంది. ఫుడ్ వ్యాపారాలు బాగుంటాయి. ప్రత్యేకించి ఈ వ్యాపారాలని విస్తరింపజేయగలుగుతారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి ఎదుగుదల ఉంటుంది. జీవితంలో కీలకమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. విదేశీ ప్రయాణాలు, ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబ ఎదుగుదల కోసం పాకులాడతారు. రుణ బాధల నుండి బయటపడడానికి గాను అధికంగా శ్రమిస్తారు. మెడికల్ రంగంలో ఉన్న వారికి, లాయర్లకి, పాలిటిక్స్ లో ఉన్న వారికి, బిజినెస్ వారికి, మార్కెటింగ్ వారికి, సేల్స్ ఎగ్జిక్యూటివ్స్కి, కన్స్ట్రక్షన్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి, బ్యూటీ పార్లర్లు, సెలూన్లు, delivery boys, cabs, travels, general kirana store, restaurant, hotel, gold వ్యాపారాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, అన్ని వృత్తుల్లో ఉన్న వారికి బాగుంటుంది. మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. జీవితంలో మీరు ఆశిస్తున్నటువంటి ఒకానొక సదావకాశాన్ని సద్వినియోగపరుచుకోగలుగుతారు. ఎప్పుడూ లేని విధంగా అంతకు ముందు ఉన్నదానికన్నా రెట్టింపు ఉత్సాహంతో రాజకీయాల పట్ల అడుగులు వేస్తారు. ప్రోత్సాహానికి, పోరాటానికి ముందు మీరే నిలబడతారు. ఈ సంవత్సరం ఆరోగ్య విషయంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ఆహార నియమాల మార్పులు ఏర్పడతాయి. కొన్ని రకాల పానీయాల పట్ల ఆకర్షణ ఏర్పడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల వైపుకి లాగుతుంది. జాగ్రత్త వహించండి. జ్వరాలు, అజీర్తి, ఆహారం అరగక సమస్యలు, గ్యాస్ట్రిక్ ఇష్యూస్, కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త అవసరం. సెల్ఫ్ మోటివేషన్ లోపిస్తుంది. ఎంతో ప్రయాసతో కూడినటువంటి పనులు చేయలేరు. ఎంతో కష్టపడితే గాని పూర్తి కాని పనులన్నీ కూడా మధ్యలోనే వదిలేస్తారు. ముందుకు తీసుకువెళ్లే ఆలోచనలు మాత్రం ముడిపడవు. వ్యవసాయం పట్ల ఆకర్షణ పెరుగుతుంది. చిన్న భూమిని తీసుకొని సాగు చేయటం, అందులో ఆనందాన్ని వెతుక్కుంటారు. కొన్ని రోజులకి వ్యవసాయమే పూర్తి వృత్తిగా మార్చుకోవాలని ఆలోచిస్తారు. వ్యవసాయదారులకు కాలం అనుకూలంగా ఉంది. చేతికొచ్చే పంటలో కొద్దిగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అయినప్పటికీ వచ్చిన దాంతోనే పెట్టినటువంటి పెట్టుబడి కానీ మీ కష్టం కానీ మీకు అక్కరకు వస్తుంది. వ్యవసాయ సంబంధమైన వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. బయట ప్రచారంలో ఉన్నటువంటి పదార్థాల ద్వారా మీకు ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ఈ సంవత్సరం ఆర్థిక పురోగతి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఆదాయం బాగుంటుంది. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. ఖర్చులు మాత్రం మీ చేతిలో ఏమీ ఉండదు. వేరొకరికి బాధ్యతలను అప్పగిస్తారు. వాళ్ళు ఎలా ఖర్చు పెడితే అలా నడుస్తూ ఉంటుంది. ఈ విషయంలో మాత్రం మీరు ఏమాత్రం జోక్యం చేసుకోరు. రుణ బాధలు అధికంగా ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో ఉద్యోగం మార్పులో జరిగినటువంటి చిన్న అపశృతి కారణం చేత సమస్యలు తలెత్తాయి అన్న నేపథ్యంలో ఆలోచనలు, బాధ కలిగి ఉంటారు. కానీ ప్రయోజనాలు మాత్రం అంతకంతకు దూరం అవుతున్నాయన్న వేదన పెరుగుతూ ఉంటుంది. రుణ బాధల నుండి బయటపడడానికి గాను ఒక ఉద్యోగం చేస్తూ ఎడిషనల్ గా ఎక్స్ట్రా టైం పని చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ సంవత్సరం సాధించబోవు అంశాలు: ఈ సంవత్సరం అనుకున్న ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. పాత వ్యాపారాలు విస్తరిస్తాయి. జీవిత ఆశయానికి దగ్గరగా జీవితం నడుస్తుంది. ఈ సంవత్సరం అన్నింటా విజయాన్ని సాధించడం కోసం మహాపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి లేదా మెడలో మహాపాశుపత డాలర్ని ధరించండి. ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారంలో అనుకూలమైనటువంటి మార్పులకి ఇది కారణమవుతుంది. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాన్ని ఖచ్చితంగా క్రమం తప్పకుండా చదవండి. ఈ సంవత్సరం మేషరాశిలో జన్మించిన స్త్రీలకు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సొంత కాళ్ల మీద నిలబడగలుగుతారు. మీ మీద పెత్తనాలు చేసేవారు పక్కకి వెళ్ళిపోతారు. కార్యాలయంలో మీకంటూ ఓ గుర్తింపుని దక్కించుకోగలుగుతారు. మీ ఆలోచనలకు, మాట తీరుకు, వ్యవహారికమైనటువంటి శైలికి, వ్యూహగానాలకు, వ్యూహ రచనలకు అందరూ తలవంచక తప్పదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. స్కిన్ ప్రాబ్లమ్స్, ఈఎన్టీ, బ్లాడర్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మేషరాశి వారికి మొత్తం మీద ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమంలోనూ అంతో కొంత ప్రయోజనాన్ని అందుకోగలుగుతారు. ఆర్థికంగా బలోపేతం అవటానికి గాను చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. రుణబాధల నుండి విముక్తి చెందడానికి గాను కొన్ని సదవకాశాలని సకాలంలో సద్వినియోగపరుచుకోగలుగుతారు. స్త్రీల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. వారి యొక్క అండదండలతో మీరు విజయాన్ని అందుకోగలుగుతారు.